ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎటువంటి సందేశాన్ని చెప్పాలనుకుంటున్నారంటే, తల్లి రేపు మాఘ సోమవారం రోజు కదా, నేను చెప్పినటువంటి ఈ చిన్న మంత్రాన్ని కనుక నువ్వు చదివితే నువ్వు పడుతున్న బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పిన ఈ మాటలన్నీ శ్రద్ధగా విను అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారని మనం సాయి మాటలోని తెలుసుకుందాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోకైతే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశాన్ని విందామా? ఎదుటి వారిని హేళన చేయడం, వారిని కించపరుస్తూ మాట్లాడడం, వారి పరిస్థితిని చూసి నవ్వడం ఇటువంటివి నువ్వు చేయకూడదమ్మా. వారి పరిస్థితులను బట్టి, వారి అవసరాలు బట్టి, వారికి ఉన్న నియమ నిబంధనలు బట్టి నిజాయితీగా బ్రతకడానికి వారు ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. దానికోసం వారు శ్రమించి పని చేసుకుంటూ కుటుంబాన్ని గడుపుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వారిని చూసి నువ్వు హేళన చేస్తూ నవ్వుతున్నావు కదా, ఇది న్యాయమా చెప్పు? నీకు భగవంతుడు ఆశీస్సులు పుష్కలంగా లభించాయి. నీ పూర్వజన్మలో నువ్వు చేసుకున్న సత్కర్మల వల్ల నీకు ఈ జన్మలో ఎంతో మంచి జీవితం లభించింది. దేనికి లోటు లేదు. నువ్వు ఏదనుకున్నా క్షణాల్లో జరుగుతుంది. అందుకని చెప్పి అవతల వారిని నువ్వు చులకనగా చూడడం అన్నది న్యాయమా చెప్పు? నాకు చాలా బాధగా ఉంది. ఇంకా నీకు వీలైతే వారిని మంచి సలహాలు ఇచ్చి సహాయపడు, వారి ఎదుగుదలకు తోడ్పడు. జీవితంలో నీ పేరు చెప్పుకొని వారు ఎంతో సంతోషంగా ఉంటారు కదా. అంతేకాని వారి పరిస్థితులను చూస్తూ కూడా నువ్వు ఎలా వారిని కించపరచగలుగుతున్నావు చెప్పు? నీ మాటలు వారి మనసును ఎంత గాయపరుస్తున్నాయో తెలుసా? నీకు అర్థమవుతుందా? నీకు అర్థం అవ్వదులే, ఎందుకంటే నీకు ఇప్పటి వరకు అటువంటి అనుభవం రాలేదు కదా. అటువంటి అనుభవం నీకు వచ్చి ఉంటే కనుక ఆ బాధ ఏంటన్నది నీకు అర్థమవునేమో. నువ్వు అనుకుంటున్నావేమో ఏదన్నా సరే నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది అని. నీ తల్లిదండ్రుల పుణ్యం, నువ్వు చేసుకున్న పూర్వజన్మ పుణ్యకర్మల వల్ల ఇదంతా తప్ప ఈ జన్మలో నువ్వు చేసే దానికైతే నీ పరిస్థితులు వేరేగా ఉంటాయి. ఎప్పుడు కూడా మనం ధనవంతులం, మనకు ఏ లోటు లేదు అని ఎదుటి వారిని తక్కువ చూసి చూడడం అన్నది ఎంతో తప్పు కదా. నీకు వీలైతే వాళ్లకు సహాయపడు, లేదంటే మౌనంగా ఉండు. అంతకు మించి నువ్వు ఎటువంటి చర్యలకు పాల్పడితే ఆశీస్సులు అందించిన భగవంతుడు ఏదైనా చేయగలరు కదా. ఎప్పుడైతే నీకు ఇటువంటి పరిస్థితులు అనుభవంలోకి వస్తే నువ్వు తట్టుకునే శక్తి నీకు లేదు.
ఈ రోజు వరకు నువ్వు ఎప్పుడూ కూడా కష్టం అన్నది తెలియదు. కాబట్టి అటువంటి పరిస్థితులన్నీ నీకు రాకూడదని నేను కోరుకుంటున్నాను. అలా రాకూడదు అంటే నీ మనసు మారాలి. మంచి బుద్ధితో ప్రవర్తిస్తూ ఆపదలో ఉన్న వారికి సహాయపడుతూ ఉండాలి. లేదంటే నీ పని నువ్వు చూసుకుంటూ ప్రశాంతంగా జీవితం గడుపు. నీకు బిడ్డలు ఉన్నారు, నీకు ఒక కుటుంబం ఉంది. నువ్వు ఈ విధంగా ప్రవర్తించడం నాకు నచ్చలేదు. ఇంతకు నీకు నేను చెప్పవలసిన అవసరం ఎందుకు వచ్చిందంటే, నీవు ప్రతిరోజు నన్ను పూజిస్తూనే ఉంటావు. బాబా, నేను నిన్ను ఎంతగానో నమ్ముకున్నాను, నన్ను ఒక సరైన మార్గంలో నడిపించు బాబా అని నన్ను వేడుకుంటూ ఉంటావు. ఎంత ధనం ఉన్నా సరే నీ మనసుకు ప్రశాంతత లేదని ఎప్పుడూ బాధపడుతూ ఉంటావు కదా. అందుకోసమనే నేను నీకు ఈరోజు ఈ చిన్న మంత్రాన్ని చెప్పడానికైతే నీ ముందుకొచ్చాను. నన్ను నువ్వు ఎంతగానో నమ్ముతావు కదా, అంతవరకు బాగానే ఉంది. కానీ నా భక్తులెవరు కూడా ఇటువంటి కలుషిత మనస్తత్వంతో ఉండరు తల్లి. కాబట్టి నీలో ఉన్న ఆ చెడు లక్షణాలన్నీ తీసివేయాలని నీకు ఇవన్నీ చెప్పాను. అందరిలో మంచి పేరు సంపాదించాలని నేను నీకు ఎప్పుడూ చెప్తూ ఉంటాను. రేపు మాఘ సోమవారం రోజు కదా, నేను చెప్పినటువంటి ఈ చిన్న పనిని చేసుకో. ఖచ్చితంగా నువ్వు రేపు ఉదయం లేచి తలంటు స్నానం చెయ్యి. ఉదయాన్నే ఇల్లంతా శుభ్రపరచుకొని తలంటు స్నానం చేసిన తర్వాత ఇల్లంతా మనము ధూప దీప నైవేద్యాలతో మంచిగా నీ దేవుని గదిని అలంకరించుకో. ఇంట్లో ధూపం వెయ్యి. రేపు సోమవారం కదా, ఖచ్చితంగా నువ్వు శివుని గుడికి వెళ్ళు. అలా శివుని గుడికి వెళ్ళిన తర్వాత శివునికి ఎంతో ఇష్టమైన గంగాజలంతో అభిషేకాన్ని చెయ్యి. అలా అభిషేకం చేసిన తర్వాత నువ్వు ఒక 5 ప్రదక్షిణలైతే చెయ్యి. అలా చేసిన తర్వాత నువ్వు అక్కడే కూర్చొని శివ పంచాక్షరి స్తోత్రాన్ని నువ్వు చదవాలి. ఈ మంత్రాన్ని, ఈ స్తోత్రాన్ని కనుక నువ్వు చదివినట్లయితే నువ్వు పడుతున్న ప్రతి బాధలు ఖచ్చితంగా తొలగిపోతాయి. నువ్వు ఏ ఉద్యోగం కోసమైతే తపించిపోతున్నావో, నువ్వు ఏ అవసరం తీరక మదన పడుతూ బాధపడుతున్నావో, నువ్వు ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నావు కదా, రుణ బాధలతో, అప్పుల సమస్యలతో, వివాహం కాలేదని, వివాహ సంబంధంలో కలతలు ఏర్పడ్డాయని, భార్యాభర్తల మధ్య గొడవలన్నీ తొలగిపోవాలని, పిల్లల భవిష్యత్ బాగుండాలని, సొంత ఇంటి కలను నెరవేర్చుకోవాలని నీ ఆరోగ్యం కుదుట పడాలని, నీ భర్త అనారోగ్యం పాలవ్వకూడదని, నీ భర్త ఎప్పుడూ కూడా సంతోషపడుతూ ఉండాలని, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క మనసులో బాధతో అయితే తప్పించి పడిపోతుంటారు కదా. ఖచ్చితంగా నేను చెప్పినటువంటి ఈ శివ పంచాక్షరి స్తోత్రం కనుక మీరు దేవుని గదిలో అంటే శివాలయంకి వెళ్ళిన తర్వాత శివుని ఎదురుగా కూర్చొని ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ శివ పంచాక్షరి స్తోత్రాన్ని మనసులో చదువుకుంటూ కనుక మీరు శివునికి పూజ చేసినట్లయితే ఆ శివునికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన మూడు కన్నులు కలిగిన ఆ టెంకాయ శివునికి ఎంతో ఇష్టం కదా. అలా కొబ్బరికాయను శివునికి సమర్పించిన తర్వాత మీ మనస్సులో సంకల్పాన్ని చెప్పుకొని ఈ శివ పంచాక్షరి స్తోత్రాన్ని మీరు చదవాలి. ఒకవేళ మీకు చదవలేని పరిస్థితిలో మీరు ఉన్నవారు అంటే మనకు చదవడానికి కూడా రాని వాళ్ళు ఉంటారు కదా, అలా రాని వాళ్ళు కనీసం మీరు మీ సెల్లులో ఈ శివ పంచాక్షరి స్తోత్రం అని సెర్చ్ చేస్తే వస్తుందండి. అది విన్నా చాలన్నమాట. అలా వినండి, లేకపోతే వీలైన వాళ్ళందరూ చదవండి. అలా చదివిన తర్వాత మీరు ఎవరితో మాట్లాడకుండా ఇంటికి వచ్చేసేయండి. ఇంకా దారిలో ఎవరైనా మాట్లాడడానికి ప్రయత్నించినా కూడా ఇంకా వాళ్ళను విననట్టు పలకనట్టు ఇంటికి ఎవరితో మాట్లాడకుండా వచ్చేసేయండి. ఒకవేళ మీరు రేపు ఉదయం వీలు కాకపోతే కనీసం సాయంత్రమైనా వెళ్ళండి. ఉదయం చాలామందికి వీలు కాదు, ఎందుకంటే ఇంట్లో సమస్యల వల్ల కానీ, ఉద్యోగం ఉన్న వాళ్ళు కానీ, ఇలా ఏదో ఒక పని ఉంటుంటుంది కదా, ఉదయం అనేది మనకు వీలు కాదనమాట. సాయంత్రం అయినా కనీసం 6 నుంచి 7 లోపు ఇలా మీరు శివుని గుడికి వెళ్ళి శివునికి ఎంతో ఇష్టమైన గంగాజలంతో అభిషేకం చేసి ఇంకా శివునికి ఒక కొబ్బరికాయను మనం సమర్పించి ఇంకా వీలైతే మీరు దీపంని కూడా అక్కడ వెలిగించి రావచ్చు అనమాట. అలా వెలిగించిన తర్వాత శివ పంచాక్షరి స్తోత్రాన్ని చదివి ఇంటికి వచ్చేసేయండి ఎవరితో మాట్లాడకుండా. ఇలా మీరు ఖచ్చితంగా చేసి ప్రయత్నం అయితే చేయండి, ఖచ్చితంగా చేయండి, మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుందని నేను చెప్తున్నాను అనమాట. ఎందుకంటే మనకు శివాలయంకి వెళ్ళిన తర్వాత శివునికి కొబ్బరికాయను మనం సమర్పించినా చాలు, శివుడు ఎంతో ఉప్పొంగిపోయి మనకు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తాడు. శివునికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన కొబ్బరికాయను మనం సమర్పించినా కూడా మనకు శివుని అనుగ్రహం మన పైన పుష్కలంగా ఉంటుందన్నమాట. రేపు ఒకసారి అందరూ ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట మన వీడియో. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక Sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే సింబల్ కూడా వస్తుంది.
దాన్ని కూడా క్లిక్ చేస్తేనే నేను బాబాగారి వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీకే ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్ దాకా వస్తుందన్నమాట. అప్పుడు బాబాగారి సందేశాన్ని ప్రతి ఒక్కరూ చక్కగా వినొచ్చు. వినడమే కాదు, బాబాగారు చెప్పినటువంటి పరిహారాలు కానీ అన్నీ పాటించవచ్చు అనమాట. ఇంకా మనం ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ఎవరిని కూడా మన నోటితో కానీ మన చేతులతో కానీ బాధ పెట్టకూడదనమాట. అలా బాధ పెట్టడం వల్ల మనము ఇంకా పాపపు కర్మలను మూట కట్టుకుంటాం. అలా పాపపు కర్మలను మూట కట్టుకోవడం ఎందుకు చెప్పండి? ఎవరిని బాధ పెట్టకండి. మీకు నచ్చకపోతే దూరంగా ఉండండి, మాట్లాడకండి. అంతేకాని మీరు ఇష్టానుసారం ప్రవర్తించి ఎదుటి వాళ్ళని బాధ పెట్టకూడదనమాట. వీలైతే మీరు 1 కానీ 2 రూపాయలు కానీ ప్రతి ఒక్కరికి మీకు వీలైనంత చేతిలో, అంటే మీకు ఎంత చేతనైతే అంత దానం చేస్తూ ఉండండి. జంతుజాలాలకు అంటే మూగజీవులకు అన్నాన్ని కూడా పెడుతూ ఉండండి. మీకు అంతా మంచి జరుగుతుందన్నమాట. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ ప్రతి ఒక్కరం కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి కుటుంబం పైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.